Hi friends, welcome to my channel. Indiramma ఇండ్ల గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే చూద్దాము. కామారెడ్డి టౌన్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలని కోరుతూ పలువురు కామారెడ్డి కలెక్టరేట్కు తరలివచ్చారు. టౌన్లో కిరాయికి గుడిసెల్లో ఉంటున్నామని, రామేశ్వర్పల్లి శివార్లో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను తమకు కేటాయిస్తామని చెప్పి వేరే వారికి ఇచ్చారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులను స్పీడప్ చేయాలని ఆసిఫాబాద్ కలెక్టర్ వెంకటేష్తో సూచించారు. సోమవారం మండలం కోటారి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులను గృహ నిర్మాణ శాఖ అధికారులకు సూచించారు. ఇంకో న్యూస్ చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇండ్లకు పెట్టుబడి కష్టాలు, డబ్బులు లేక కట్టుకునేందుకు ముందుకు రాని లబ్ధిదారులు. జిల్లాలో ఇంకా ప్రారంభానికి నోచుకొని ఏడు వందల యాభై ఇళ్లు, ఆర్థిక సమస్యలతో రెండు వందల యాభై మంది లబ్ధిదారులు వెనకడుగు, కొత్త వారిని ఎంపిక చేసేందుకు కసరత్తు. ఇందిరమ్మ ఇండ్లు మంజూరైనప్పటికీ చాలా మంది ఇంకా పనులు ప్రారంభించలేదు. మొదటి విడత ఇండ్లు మంజూరు చేసి ఐదు నెలలు గడుస్తుంది. ఇప్పటికే కొంతమంది పిల్లర్ల దశ వరకు నిర్మాణాలు పూర్తి చేసుకోగా కొందరు ఇంటి నిర్మాణానికి ఆసక్తి చూపడం లేదని అధికారులు చెబుతున్నారు. ఆర్థిక ఇబ్బందులతో నిర్మాణానికి వెనకడుగు వేస్తున్నారని పేర్కొంటున్నారు. ఇండ్లు నిర్మాణానికి ముందు లబ్ధిదారులు ఖర్చు చేసిన తర్వాత ప్రభుత్వం నుంచి వారి అకౌంట్లోకి ఆ నగదు జమ చేస్తుంది. అయితే ముందుగా బేస్మెంటు, పిల్లర్ల నిర్మాణం చేపట్టేందుకు మెటీరియల్, మేస్త్రి కూలీల కోసం దాదాపు అరవై వేలకు వరకు ఖర్చు అవుతుంది. ఈ స్థాయిలో పెట్టుబడి పెట్టేందుకు ఆర్థిక స్తోమత లేక ఇండ్లు నిర్మించుకోలేకపోతున్నారు. ఆర్థిక ఇబ్బందులతో ఇలా దాదాపు రెండు వందల యాభై ఇండ్ల నిర్మాణం చేపట్టడం లేదని అధికారులు లెక్కలు చెబుతున్నాయి. ఇప్పుడు వర్షాకాలం కావడంతో కొంతమంది ప్రస్తుతం తామున్న ఇంటిని తొలగించి అదే స్థానంలో ఇందిరమ్మ ఇంటి నిర్మాణం చేపట్టేందుకు ఆసక్తి చూపడం లేదు. ఇండ్ల నిర్మాణం పూర్తి కావాలంటే నెలల సమయంలో పడుతుంది. అప్పటి వరకు గ్రామాల్లో అద్దెకు కూడా ఇండ్లు దొరకవు కాబట్టి వర్షానికి ఇబ్బంది పడాల్సి వస్తుంది అని వెనకడుగు వేస్తున్నారు. ఆరంభానికి నోచుకొని రెండు వందల యాభై ఇండ్లు. ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా మొదటి విడతలో రెండు వేల నూట ముప్పై రెండు ఇందిరమ్మ ఇండ్లు మంజూరయ్యాయి. ఇందులో ఒక వెయ్యి మూడు వందల ఎనభై రెండు ఇండ్లు నిర్మాణం జరుగుతున్నాయి. అయితే రెండు వందల యాభై ఇండ్ల నిర్మాణాలు మాత్రం ప్రారంభానికి కూడా నోచుకోలేదు. రుణాలు చెల్లించే వెసులుబాటు కల్పించాలి. ఇండ్లు నిర్మించుకునేందుకు ప్రభుత్వ ప్రత్యామ్నాయ రుణాలు చెల్లించే వెసులుబాటు కల్పించాలని ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న లబ్ధిదారులు కోరుతున్నారు. మొదట బేస్మెంట్ వరకు ఇన్వెస్ట్ చేస్తే ఆ తర్వాత అకౌంట్లో లక్ష రూపాయలు ప్రభుత్వం జమ చేస్తుందని, ఆ తర్వాత దశల వారీగా స్లాబ్ లెవెల్ వరకు వెంట వెంటనే నగదు జమ అవుతుందని అధికారులు చెబుతున్నారు. అయితే మొదట పెట్టుబడి పెట్టలేని పరిస్థితిలో ఉన్నవారు ఇండ్లు నిర్మించుకోలేకపోతున్నారు. ఈ నేపథ్యంలోనే మొదట ఖర్చుల కోసం లబ్ధిదారులకు మహిళా సంఘాల ద్వారా రుణాలను మంజూరు చేసేందుకు అధికారులు కార్యాచరణ రూపొందిస్తున్నట్లు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.